స్టార్ట్.
హాయ్ అండి, this is Gopalakrishna. ఈరోజు మనం ఏంటంటే ఒక ప్రాపర్టీ ఎక్స్పర్ట్ అనమాట. ఆయన దగ్గర ఒక ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం మనం. ఆయన ఎవరో కాదు, మిస్టర్ శ్రీనివాస్ చుక్కా అనమాట. హాయ్ అండి, this is Gopalakrishna Srinivas గారు.
Hi sir.
ఓకే, మీరు ఈ లేఅవుట్ కోసం ఇంతకుముందు, ఈ హెచ్ఎండిఏ లేఅవుట్ కోసం ఇంతకుముందు నాకు చెప్పారు.
Okay.
కానీ ఏంటంటే ఈరోజు చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు ఈ లేఅవుట్ అంతా కూడా.
Okay
ఈ లేఅవుట్ కోసం కొన్ని డీటెయిల్స్ అయితే మా కస్టమర్స్ తెలియజేయండి.
సార్, ఇదేంటంటే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. గేటెడ్ కమ్యూనిటీ, ఎల్పి ఉంది, రెరా ఉంది, డెవలప్మెంట్స్ ఎమ్యూనిటీస్ అన్నీ ఆల్రెడీ కంప్లీట్ చేస్తాం కదండి, చూశారు కదా. ఇదేంటంటే మీకు హైవేకి దగ్గరలో ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కనిపించేదంతా కూడా హైవే అండి. అది ఈ హైవేకి ఆనుకునే మన ఎంట్రన్స్ ఆర్చ్ అన్నమాట. మనం మిడిల్లో ఉన్నాం. మీకు ఎంట్రన్స్ కూడా నేను చూపిస్తాను. ఆ హౌస్ ఏదైతే కనిపిస్తుందో అక్కడ మన ఎంట్రన్స్ వస్తుంది అన్నమాట. అలాగే ఇదేంటంటే రోడ్స్, డ్రైనేజ్, వాటర్, ఎలక్ట్రిసిటీ మొత్తం కంప్లీట్ చేసాం సార్. మీరు వచ్చినప్పుడు చూసారు కదా సార్, అప్పటికి ఏమీ డెవలప్మెంట్స్ లేవు స్టార్టింగ్లో. ఇప్పుడు ప్రెజెంట్ చూసినట్టయితే సీసీ రోడ్స్ వేసాం, underground drainage, underground water and electricity మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాం అండి. ఇలాగ మనం డెవలప్ చేస్తాం.
ఇంతకుముందు నేను చూసినప్పుడు అసలు మీకు ఈ దగ్గర ఈ డెవలప్మెంట్స్ ఏం చేయలేదండి.
అవునండి,
లేఅవుట్ అయితే చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. ఈ లేఅవుట్లో మీకు ఏంటంటే ఇప్పుడు చాలా మంది లేఅవుట్లు వేస్తున్నారు, కానీ ఏంటంటే ఈ రకమైన ఎమ్యూనిటీస్ తోటి ఈ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరు ఇవ్వట్లేదు. నాకు ఒకసారి ఈ సీసీ రోడ్స్ కోసం కానీ ఎలక్ట్రిసిటీ కోసం ఒకసారి నాకు డెవలప్మెంట్స్ కోసం చెప్తారా?
అవును సార్. ఇదేంటంటే సార్, మీకు మనం ఇచ్చే డెవలప్మెంట్స్ ఎప్పుడైతే కస్టమర్కి సాటిస్ఫై అయ్యేలా చేస్తామో అప్పుడే వాళ్ళు ఈ వెంచర్లో కాకపోయినా ఈ వెంచర్లో కొన్న వాళ్ళు కూడా రిపీటెడ్గా మన దగ్గరకు వస్తూ ఉంటారండి. అందువల్ల ఏంటంటే మనం ఏదైతే చెప్పామో చెప్పిన దాని ప్రకారంగా డెవలప్మెంట్ చేసి చూపించాం సార్. ఇదేంటంటే 40 ఫీట్ రోడ్ అన్నమాట. ఇది మొత్తం 40 ఫీట్ రోడ్. అలాగే 5 ఫీట్ ఫుట్పాత్ ఇచ్చామండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ప్రతి హౌస్కి కూడా మ్యాన్ హోల్ ఉంటుంది. అలాగే పవర్ సప్లై చూసారు కదా సార్, అండర్ గ్రౌండ్ అన్నమాట. డిజైన్గా ఉండేలాగా మనం స్ట్రీట్ లైట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ స్ట్రీట్ లైట్స్ చూసారు కదా సార్, మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఒక అఫీషియల్ కాలనీ, రేపు పొద్దున్న ఏంటంటే ఒక మంచి కాలనీ కింద ఫామ్ అవుతుంది సార్.
లొకేషన్ అడ్వాంటేజ్ చెప్తారా? ఇప్పుడు ఈ లొకేషన్లో ఉన్నారు కదా, ఈ లొకేషన్ అడ్వాంటేజ్ గురించి ఒకసారి చెప్పండి.
ఓకే అండి. ఈ లొకేషన్లో తీసుకోవడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మనకు దగ్గరలోనే కంది ఐఐటి ఉందండి. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంది. ఐఐటి నుంచి ఇక్కడ చూసుకున్నట్టయితే 5 మినిట్స్ జర్నీ అన్నమాట. అలాగే ఇక్కడ నుంచి శంకరపల్లి వెళ్ళాలన్నా, నెక్స్ట్ ఎగ్జిట్ నెంబర్ 3 ముత్తంగి వెళ్ళాలన్నా, నెక్స్ట్ సిటీలోకి వెళ్ళాలన్నా, హైటెక్ సిటీకి వెళ్ళాలన్నా మినిమం 20 to 25 minutes journey అంతేనండి.
ఎవరైనా ఒక open plot, middle class families ఇక్కడికి వచ్చి ఒక ఓపెన్ ప్లాట్ తీసుకుంటే బ్యాంక్ లోన్ మ్యాక్సిమం ఎంత మీకు లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు?
అవునండి.
మినిమం బడ్జెట్ ఎంత ఉంటుంది? అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తీసుకుంటే.
ఇందులో ఏంటంటే మనం లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఈ లోన్ ఏంటంటే 50% మనం ప్రొవైడ్ చేస్తాం. ఆల్రెడీ లోన్ పర్మిషన్స్ వచ్చినాయి, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసాము, డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి కస్టమర్స్ ఎవరైనా వచ్చి డైరెక్ట్గా బ్యాంక్ లోన్ కావాలంటే లోన్ కూడా చేసేస్తామండి. లోన్ ప్రొవైడ్ కూడా మనం కంప్లీట్ చేసేస్తాం.
అది లేఅవుట్లో మొత్తం డెవలప్మెంట్స్ అని కంప్లీట్ చేశారు. అది ఇది డెవలప్మెంట్ కంప్లీట్ చేశారు కదా, ఇది ఫైనల్ లేఅవుట్ అప్రూవ్డ్ అండి? మార్కెట్ ప్లాట్ రిలీజ్ అయినాయా అవ్వలేదండి?
ఫైనల్ అప్రూవ్డ్ అండి ఇది. అన్ని ప్లాట్స్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయినాయి. అలాగే ఆ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఎంట్రన్స్లో 100 ప్లాట్స్ మనం విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి.
ఏది మీరు చెప్పేది ఆ ముందు లొకేషన్లో?
స్టార్టింగ్లో అండి, ఎంట్రన్స్లో అంతా కూడా మనం విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.
ఆ ముందు లొకేషన్లో ఏంటి
విల్లాస్ అన్నీ కూడా 200 స్క్వేర్ యార్డ్స్లో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.
అంటే ఇదే లేఅవుట్లో మీరు చెప్పేది ఏంటంటే కంపెనీ ఏంటంటే ఒక 100 విల్లాస్ అంటే ఒక ఓపెన్ ప్లాట్ కంపెనీ కింద ఉండి కన్స్ట్రక్షన్ చేసి ఒక 100 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తుంది, అంతే కదండి.
ఎస్ సార్, అవునండి.
అంటే ఎవరైనా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ ఒక 200 స్క్వేర్ యార్డ్స్లో ఇంత ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు.
కన్స్ట్రక్షన్ చేసి మేమే ఇస్తామండి.
ఓకే, ఒక మీరు చెప్పినట్టు ఏంటంటే ఒక విల్లా తీసుకోవాలనుకుంటే మీకు బడ్జెట్ పరంగా నెక్స్ట్ ఏంటంటే ఎంత ఎస్ఎఫ్టీలో ఇస్తున్నారు, నెక్స్ట్ అలాగే మీకు రోడ్ కనెక్టివిటీ పరంగా, అలాగే మనకి ఈ రోజున మోకిలాలో తీసుకుంటే ఒక విల్లా 4 to 5 CR budget ఉంటుంది కదా, కస్టమర్కి ఏ రకమైన అంటే అప్రాక్సిమేట్లీ ఏ రకమైన అందుబాటులో మీరు ప్రైస్ ఇస్తున్నారని చెప్పండి.
అవునండి, మనం కొంచెం తక్కువ లో వాల్యూలో పెట్టాం సార్. అవునండి, ఇందులో ఏంటంటే 200 స్క్వేర్ యార్డ్స్ పెట్టాము. అలాగే 240 స్క్వేర్ యార్డ్స్లో కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. మీకు లీస్ట్ వచ్చేసరికి 1,40,00,000 నుంచి స్టార్ట్ చేస్తామండి. ఇందులో విల్లాస్ ఏంటంటే స్టార్టింగ్ వచ్చి 1,40,00,000 నుంచి 1,60,00,000 వరకు ఉన్నాయన్నమాట. అలాగే ఇన్కేస్ ఇప్పుడు ఫ్రీ లాంచింగ్ ఆఫర్లో విల్లాస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ మెయింటెనెన్స్ కూడా ఇస్తున్నాం.
ఓకే, అండ్ ఇందులో మీరు ఏంటంటే ఈ కమ్యూనిటీలో ఎమ్యూనిటీస్ అంటే క్లబ్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ ఏదైతే ఒక రెసిడెన్షియల్ కమ్యూనిటీ ఉంటుందో అందులో అన్ని ఎమ్యూనిటీస్ కల్పిస్తున్నానని చెప్తున్నారు మాకు.
అన్నీ కల్పిస్తున్నామండి. మీకు క్లబ్ హౌస్ వస్తుంది, స్విమ్మింగ్ పూల్ వస్తుంది, అలాగే వాటర్ ట్యాంక్, అలా పార్క్స్ కూడా చూసారు కదండి. ఆ లాస్ట్ ఎండింగ్లో అన్నీ కూడా పార్క్ ప్లేస్ అన్నమాట. ఆ పార్క్ అంతా కూడా డెవలప్ చేసేసి.
ఓకే అండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా కస్టమర్స్, మీకు ఎవరైనా కస్టమర్స్ ఇక్కడే తీసుకోవాలి అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు ఇవి ఏంటంటే మీకు ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోతే విల్లా కన్స్ట్రక్షన్ చేసిస్తామని అంటున్నారు కాబట్టి ఈ ప్రైస్లో మీకు ఒక ఓపెన్ ప్లాట్ కావాలనుకున్నా, అలాగే మీకు ఒక విల్లా లో బడ్జెట్లో విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న ఈ వెంచర్లోనే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను. ఆయన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా డీటెయిల్స్ అన్ని కూడా ఆయనతో కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి డైరెక్ట్గా మాట్లాడండి, డిస్కస్ చేయండి. ఎందుకంటే మీకు చాలామంది ఈ బడ్జెట్ పరిధిలో చూస్తున్నారనమాట. మీకు ఏంటంటే మీకు నెంబర్కి ఫోన్ చేసినంత మాత్రాన మీకు తెలీదు. డైరెక్ట్గా వచ్చి వెంచర్ విజిట్ చేసి ఇక్కడ ఏవైతే మీకు ఎమ్యూనిటీస్ కానీ లేదా క్లబ్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ ఏదైతే విల్లా కన్స్ట్రక్షన్ చేసిస్తా అంటున్నారో ఎలా చేసిస్తారు, ఎంత ఏంటి అన్న విషయాలన్నీ క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఫర్దర్గా దాన్ని నెగోషియబుల్ ఉంటుంది, అది కూడా మాట్లాడుకోండి. ఎందుకంటే లేఅవుట్ అయితే పూర్తిగా అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసి ఉన్నది, మంచి ఆపర్చునిటీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి అప్రోచ్ అవ్వండి. డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్న నెంబర్కి అయితే మీకు కాల్ చేయండి. Thank you అండి, thank you so much.